మనుష్యుడు తన జీవితంలో అలాంటి దుర్భరమైన పరిస్థితిలోనికి వచ్చినప్పుడు కరుణా సంపన్నుడైన దేవుడు మానవుని ప్రేమించి ఆ పాపము నుండి క్షమించి కడిగి పరిశుద్ధపరిచి ఆశీర్వాదంలోనికి తీసుకురావాలని కోరుతున్నాడు. అదే యేసుక్రీస్తు యొక్క సిలువ. Where there is no cross, there is no forgiveness. క్షమాపణ లేకుండా సిలువ లేదు. అందుకే the hallmark of Christ is forgiveness. క్రీస్తు యొక్క కలికితురాయి శ్రేష్ఠ లక్షణం ఏంటంటే క్షమించుట. ఎవరు సిలువ వేశారో వారిని క్షమించేది యేసుక్రీస్తు ప్రభువుకు మాత్రమే సాధ్యమవుతుంది. మిగతా వారికి సాధ్యం కావడం అసాధ్యం. మనం సాధారణంగా లోకంలో చూస్తుంటాం కదా, ఏది విత్తితే అదే కోస్తామని. సాధారణంగా మనం తలంచేది ఏంటంటే, వాళ్ళు ఏదో చిన్న పొరపాటు చేశారు కదా క్షమించవచ్చు అంటే వాడిని ఎలా క్షమిస్తాం బ్రదర్, వాళ్ళు చేసినవన్నీ అలా గుర్తొస్తున్నాయి, వాళ్ళు అన్న మాటలు గుర్తొస్తున్నాయి, గుణపాల మాదిరి ఉన్నాయి, వాళ్ళు చేసిన నేరాలు గుర్తొస్తున్నాయి, ఇబ్బందులు గుర్తొస్తున్నాయి, మమ్మల్ని ఇలాగ పెట్టారా, ఎంత కష్టపెట్టారో అని అనుకుంటాం. కానీ బహుశా అది తెలియకుండా చేస్తే క్షమించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు సిద్ధంగా ఉన్నాడు. తెలిసి చేసిన క్షమాపణ కోరినా యేసు ప్రభు క్షమిస్తాడు. కానీ దాని తర్వాత దాని ఫలితము అనుభవించవలసిన ఆ గత్యంతర పరిస్థితి ఖచ్చితంగా పాపము జరిగించిన తర్వాత మనిషిని ఉందన్న సంగతి మరచిపోకూడదు. రోమా సైనికులు యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేయటానికి ఆరు గంటల ఉదయం శుక్రవారం తీసుకుని వెళ్ళి తొమ్మిది గంటల దాకా దాదాపు మూడు గంటలు యెరూషలేము వీధుల్లో ఆయన ఊరేగించి తొమ్మిది గంటల సమయంలో కల్వరి కొండ దగ్గరికి తీసుకుని వచ్చిన తర్వాత ఆయన దేహాన్ని సిలువ మీద అలాగ పరిచి రెండు చేతుల్లో రెండు మేకులు దించి తల మీద ముళ్ళ కిరీటం ఉంచి కాళ్ళలో మేకులు కొట్టి ఒక్కసారిగా సిలువను భూమికి ఆకాశానికి మధ్యలో దింపి కింద ఒక గొయ్యి తయారు చేశారు కదా, ఆ గుంతలోని కుంచిన తర్వాత దేవుడు మానవుని కొరకే ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడదీయబడ్డాడు. పక్కన చూస్తున్న జనసమూహం అనుకుంటుంది, యేసు ప్రభు ఏం చేస్తాడో, శపిస్తాడేమో, దూషిస్తాడేమో, ఇంత సిలువ వేశారు కదా, మేకలు కొట్టిన కొంతమంది ఉన్నారు, కేకలేసిన కొంతమంది ఉన్నారు, అవమానించిన వారు కొంతమంది ఉన్నారు, కొరడా దెబ్బలతో కొట్టిన వారు కొంతమంది ఉన్నారు, బల్లెంతో పొడవటానికి సిద్ధంగా ఉన్నారు. వీరందరినీ ఇలాగ చేయటానికి అనుమతించిన పిలాతు లాంటి వారిని యేసు ప్రభు శపిస్తాడేమో అని అనుకున్నారు. ఆయన సిలువలో వేలాడదీయబడుతున్నప్పుడు ఆయన పెదవులు మెల్లగా కదులుతుంటే చుట్టుపక్కల వారు చూస్తున్నారేమో, ఆయన పెదవులు కదులుతున్నాయి, మాట్లాడుతున్నాడేమో మాట్లాడుతున్నాడేమో మాట్లాడతాడేమో, ఏం మాట్లాడతాడో అని అనుకుంటున్నారు. బైబిల్ రాయబడింది, ఆయన పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. దయకు మూలం యేసుక్రీస్తు ప్రభువు. ఆయన పెదవుల్లో నుండి జాలువారిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించు. సిలువలో యేసుక్రీస్తు ప్రభు తప్ప ఆరు వేల సంవత్సరాల మానవ చరిత్రలో హానికరుణ్ణి, దూషకుణ్ణి, హింసకుణ్ణి చంపటానికి పూనుకున్న వారిని క్షమించేవారు ఎవరున్నారు?
యేసు ఒక్కడే క్షమించగలడు. యేసు ఒక్కడే మానవ యొక్క జీవితాన్ని మార్చగలడు. యేసు ఒక్కడే క్షమించలేని ఘోరమైన నేరారోపణ చేయగలిగిన వారిని కూడా క్షమించగలడు. క్షమ సమాజం మనిషిని క్షమించలేదు. కొన్నిసార్లు చేసిన పాపాన్ని ఇరుగు పొరుగు వారే క్షమించలేరు. మనకు రకరకాల పేర్లు పెట్టింటారు కదా లోకంలో, మనం చూస్తాం. చిన్నపిల్లలు స్కూల్కి పంపిస్తే విద్యార్థులు అంటారు, వారికి బోధిస్తే టీచర్లు అంటారు. పేరు మారుతుంది అంతే. వాళ్ళు చదువుకొని బయటికి వచ్చి ఖాళీగా ఉంటే నిరుద్యోగులు అంటారు. ఇంతకాలం ఉన్న స్టూడెంట్ ఇప్పుడు ఏమయ్యాడు? నిరుద్యోగి అయ్యాడు. ఉద్యోగం వచ్చిందనుకో ఉద్యోగి అంటారు. పెళ్ళయిందనుకో ఒక ఇంటి వాడయ్యాడు అని అంటారు. హాస్పిటల్కి పోయాడు అనుకో రోగి అని అంటారు. బ్యాంకుకి వెళ్ళాడు అనుకో వినియోగదారుడు అని అంటారు. ఆఫీస్కి వెళ్ళాడు అనుకో ఉద్యోగి అని అంటారు. జైలుకి వెళ్ళాడు అనుకో ఖైదీ అని అంటారు. యాత్రకి వెళ్ళాడు అనుకో యాత్రికుడు అని అంటారు. బస్సుల్లో, రైల్లో, విమానంలో ప్రయాణం చేస్తున్నాడు అనుకో ప్రయాణికుడు. ఒక మనిషికి ఎన్ని పేర్లు పెడతాడా మనిషి? తిరుగుతున్నాడు అనుకో తిరిగిపోతూ అంటారు, తింటున్నాడు అనుకో తిండిపోతూ అంటారు, తాగుతున్నారు అనుకో తాగుబోతూ అంటారు, జూదమాడుతున్నాడు అనుకో జూదగాడు అంటారు, దొంగతనం చేస్తున్నారు అనుకో దొంగ అని అంటారు. సమాజం ఒక మనిషికి నిలువెత్తటిని పేర్లు పెడుతుంది. యేసు ప్రభు యొక్క క్షమాపణ పొందిన మనిషికి యేసు ప్రభు పెట్టే పేరేమో తెలుసా? నా కుమారుడా, నా కుమార్తె. ఇలాగ ప్రేమపూర్వకమైన పేర్లు పెట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా? తల్లి ప్రేమ గొప్పది. లోకములో చాలా ప్రతికూలమైన పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. కానీ